Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. కావున యూదయ, గలిలయ, సమరయ దేశములందంతటా సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండెను. మరియు ప్రభునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను. ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానిస్తున్నాము. దైవ భయము కలిగి జీవించాలి. ఆయన యందు భయభక్తులు కలిగి జీవించటము ద్వారా ఆయన సన్నిధిని, ఆయన కృపను, ఆయన కాపుదలను మనందరము పొందగలుగుతాం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటము ద్వారా ఆధ్యాత్మికంగా మనము వర్ధిల్లడమే కాకుండా ఆయన మనలను భద్రపరిచే దేవుడు, మనలను కాపాడే దేవుడు, ఆయన మనలను సమస్త కీడుల నుండి తప్పించే దేవుడు. ఈ ఉదయకాలము మనందరము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడము ద్వారా మన జీవితంలో క్షేమాన్ని మనము చూడగలుగుతాం. పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియచేస్తుంది. ముప్పై మూడవ సంకీర్తన ఎనిమిది తొమ్మిది చరణాలు చదువుదాం. లోకులందరూ యెహోవాయందు భయభక్తులు నిలపవలెను, భూలోక నివాసులందరూ ఆయనకు వెరవవలెను. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమాయెను, ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడు. లోకములో ఉన్న వారందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. ఎందుకు మనం ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలి అంటే ఆయన మాట సెలవీయగా ఈ సృష్టి అంతా కలిగింది. ఆయన ఆజ్ఞాపించగా కార్యాలు స్థిరపడ్డాయి. మనము దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతుకుతూ ఉన్నామా? ఈ ఉదయకాలము మనందరము క్షేమస్థితిని అనుభవించాలి అని అంటే, మనం క్షేమముగా ఉండాలి అనన్నా, మనము వర్ధిల్లాలన్నా మనము దేవుని యందు భయభక్తులు కలిగి మనము జీవించాలి. ఆయన భీకర కార్యాలు చేసే దేవుడు. ఆయన మాట సెలవిస్తేనే సృష్టి కలిగింది. సర్వాధికారి అయిన దేవుడు. ఆయన చిత్తము లేకుండా, ఆయన సెలవు లేకుండా మనం ఈ భూమి మీద ఒక్క క్షణం కూడా క్షేమంగా బ్రతకలేం. మనందరము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనాన్ని చదువుదాం. యెహోవా ఐగుప్తీయులకు చేసిన గొప్ప కార్యమును ఇశ్రాయేలు చూచిరి గనుక ఆ ప్రజలు యెహోవాకు భయపడి యెహోవా యందును ఆయన సేవకుడైన మోషే యందును నమ్మికించిరి. ఇశ్రాయేలీయుల ఎదుట దేవుడు భీకరమైన కార్యాలు చేశాడు. ఎర్ర సముద్రాన్ని ఆయన రెండు పాయలు చేసి ఐగుప్తీయులను ఆ సముద్రములో ఆయన నశింపచేసినప్పుడు ఇశ్రాయేలు అందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించారు. ఈ ఉదయకాలము మనము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండమంటే అర్థమేంటి? ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను, ఆయన శాసనాలను మనం అనుసరించి జీవించటం. ఎవరైతే దేవుని ఆజ్ఞలను, కట్టడలను అనుసరించి జీవిస్తారో వారు దేవుని యందు భయభక్తులు కలిగిన వారు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటము ద్వారా జ్ఞానమునకు మూలమని జ్ఞాని అయిన సొలొమోను సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదవ వచనంలో తెలియచేస్తున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము. అయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడము జ్ఞానానికి మూలము. కీర్తనల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదువుదాం. యెహోవా యందు భయభక్తులు గలవారులారా ఆయనను స్తుతించుడి, యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయనను ఘనపరచుడి, ఇశ్రాయేలు వంశస్థులారా మీరందరూ ఆయనకు భయపడి. ఆయన పరిశుద్ధుడైన దేవుడు, మన ఆరాధనకు ఆయన యోగ్యుడు. ఆయన పరిశుద్ధతను బట్టి ఆయనను కొనియాడము, ఆయన ఆరాధించటము, ఆయనను మహిమపరచగలుగుతారు. ఎవరు దేవుణ్ణి ఆరాధించగలరు అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారు. మూడోదిగా దేవుని యందు భయభక్తులు కలిగి మనము జీవిస్తే దానికి ప్రతిఫలంగా దేవుడు బహుమానం ఇస్తాడు. ఎవరు దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం నాలుగో వచనం చూచినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతను. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. మనము భయభక్తులు కలిగి జీవించటము ద్వారా దేవుడు ప్రతిఫలాన్ని మనకిస్తాడు. దేవుడిచ్చే ప్రతిఫలం ఏంటి? ఐశ్వర్యము, ఘనతయు, జీవమును ఆయన మనకు ప్రతిఫలముగా ఇచ్చే దేవుడు. ఇప్పుడు మనుషులందరికీ ఒక విధిని ఇచ్చాడు. ఆ విధి ఏంటంటే మనందరము దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. ఈ దినాన్న భయం ఉంటే భక్తి లేదు, భక్తి ఉంటే భయం లేదు. ఆదిమ సంఘములో ఉన్న వారందరూ భయభక్తులు కలిగి జీవించారు. అలాగ మనందరము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు మన జీవితంలో క్షేమాభివృద్ధిని పొందుతాము. మన జీవితాలు దైవికంగా కట్టబడతాయి. అలాంటి దైవ భయము ఈ ఉదయకాలము ప్రభు మనందరికీ కలగచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్నాం. బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీరు త్వరగా వస్తున్నారని మీ రాకడకు మేము సిద్ధపడినట్లు అటి దైవ భయమును మాకు కలగచేసి ప్రతి ఒక్కరి జీవితంలో మీ రక్షణ కార్యాలను జరిగించమని, ప్రార్థన అవసరతకున్న బిడ్డలందరి మేలు చేసి మహిమ పొందమని, ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని మీరు మీరే ఉన్నతమైన కార్యాలు చేసి దైవ భయము కలిగి మీ నిశ్చేతము చేరు వరకు మీరే మాకు తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని, ప్రార్థన అవసరత కొన్ని బిడ్డలందరిలో మీరు గొప్ప కార్యాలు చేసి మహిమ పొంద యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.